Vinod groups exams కి ప్రిపేర్ అవుతున్నాడు. బట్ ఇలా ఊర్లో ఉంటే చదువుకోవడం కష్టమవుతుందని తెలిసి తను హైదరాబాద్కు వెళ్ళి మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ అవుదామని ఫిక్స్ అయిపోయాడు. సో ఈ ఆలోచన రావడమే ఆలస్యం, తన పేరెంట్స్ కి ఈ విషయం చెప్పేసి తను హైదరాబాద్ బయలుదేరాడు. ఇక తనకు తెలిసిన ఒక మంచి ఫ్రెండ్ సర్కిల్ ద్వారా హైదరాబాద్ లో మంచి కోచింగ్ సెంటర్ లో జాయిన్ అయ్యాడు. ఇక అదే రోజు రాత్రి తను ఆ కోచింగ్ సెంటర్ కి దగ్గరలోనే ఒక మంచి రూమ్ చూసుకుందామని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి అమావాస్య, పైగా వర్షం కూడా కురుస్తుంది. ఇక తనకు హైదరాబాద్ లో ఒక తెలిసిన వ్యక్తి తనకు ఒక రూమ్ తెలుసు, అక్కడికి రమ్మని చెప్పాడు. బట్ ఆ రూమ్ ఈ కోచింగ్ సెంటర్ కి చాలా దూరంలోనే ఉంది. సో ఈ నైట్ టైం అక్కడికి వెళ్ళడమే బెస్ట్ అనుకున్నాడు. ఇక తను బస్సు కోసం వెయిట్ చేస్తున్నాడు. అక్కడికి ఎంత వెయిట్ చేసినా కూడా ఒక్క బస్సు కూడా రావడం లేదు. సో ఇక వర్షానికి ఆ చల్లగాలికి ఒక్కసారి గట్టిగా వినోద్ ఒంట్లో వణుకు పుట్టింది. ఇక వినోద్ కొంపతీసి ఈ రాత్రంతా నేను ఇక్కడే ఉండాల్సి వస్తుందా ఏంటి అనుకున్నాడు. అప్పుడే వినోద్కి తన వెనకాల ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. తను మెల్లిగా వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పుడే తన వెనకాల ఒక అందమైన మహిళ తెల్ల డ్రెస్సులో ఉంటుంది.
I didn't think you'd come.
Vinod ఒక క్షణం షాక్ లోకి వెళ్తాడు.
It's dangerous out here.
తినెప్పుడు నా వెనకాలకు వచ్చింది, నాకు కనపడలేదు కదా అనుకుంటాడు. ఇక వినోద్ చాలా ఇంట్రోవర్ట్. సో తన మాటలు కలపాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఆ అమ్మాయి, ఏంటి ఈ రాత్రి బస్సు కోసం వెయిట్ చేస్తున్నావా? ఈ నైట్ టైంలో ఇక్కడికి ఎలాంటి బస్సు రాదు, పైగా చూస్తుంటే ఇక్కడ వాడిలాగా లేవు అని అడుగుతుంది. అప్పుడే వినోద్, అవునండి నాది హైదరాబాద్ కాదు, నేను ఊర్లో నుండి వచ్చాను. ఇక్కడికి గ్రూప్స్ ప్రిపరేషన్ కోసం కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వడానికి వచ్చాను. నా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్ లోనే ఉంటాడు. ప్రజెంట్ అయితే ఈ నైట్ టైంకి తన రూమ్ కి అయితే రమ్మని చెప్పాడు అని చెప్తాడు. అప్పుడే ఆ మహిళ, ఈ నైట్ టైంలో ఇక్కడికి ఎలాంటి బస్సు రాదు, పైగా చూడు నీ ఫోన్లో కూడా సిగ్నల్ ఈ టైంలో ఇక్కడ ఉండదు అని చెప్తుంది. ఇక వినోద్ మొబైల్ చూసుకుంటాడు. నిజంగా తన మొబైల్లో ఎలాంటి సిగ్నల్స్ ఉండవు. ఇప్పుడు ఆ మహిళ వినోద్ని, సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని అడుగుతుంది. ఇక వినోద్, ఇంకేముందండి, ఈ బస్ స్టాప్ లోనే పడుకుంటాను అని చెప్తాడు. అప్పుడే ఆ మహిళ, మీరు ఏమీ అనుకోకపోతే నా ఫ్లాట్ లో ఒక రూమ్ ఖాళీగా ఉంది, మీరు కావాలనుకుంటే ఈ రాత్రి ఆ రూమ్ లో ఉండండి అని చెప్తుంది. వినోద్ అసలుకే ఇంట్రోవర్ట్ కాబట్టి, ఏ లేదు లేండి, ఈ రాత్రికి నేను ఈ బస్ స్టాప్ లోనే అడ్జస్ట్ చేసుకుంటాను అంటాడు. ఇక ఆ అమ్మాయి, ఈ బస్ స్టాప్ కి వెనకాలలోనే ఒక శ్మశానం ఉంది, ఈ బస్ స్టాప్ ఏరియాలో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయని బయట చాలా మంది అంటూ ఉంటారు. సో మీరు ఇలా ఎందుకు రిస్క్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు అని అంటుంది. మీరు ఎందుకు మొహమాట పడుతున్నారో నాకు అర్థమైంది. నేను మీకు ఇవ్వాలనుకుంటున్న రూమ్ లో లాస్ట్ వీక్ దాకా కూడా ఒకరు రెంట్కున్నారు. ఈ రాత్రికి అదే రూమ్ నేను మీకు ఇవ్వబోతున్నాను అని చెప్తుంది. ఇక వినోద్ కూడా ఒక క్షణం ఆలోచనలో పడి, సో మీరు ఎలాగో అది రెంట్కి ఇస్తానంటున్నారు కదా, నా కోచింగ్ సెంటర్కి ఎలాగో దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ రూమ్ ని నాకు పర్మనెంట్ గా రెంట్కి ఇవ్వండి అని చెప్తాడు. ఇక ఆ అమ్మాయి కూడా అందుకు ఒప్పుకుంటుంది. ఇక తన పేరు దిశ అని వినోద్కి చెప్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఆ ఫ్లాట్ వైపుగా వెళ్తారు. ఇక వినోద్ దిశ ఫ్యామిలీ గురించి అడుగుతాడు. అప్పుడు దిశ తన పేరెంట్స్ ఫారెన్ లో ఉంటారని, తను ఒక్కతే ఇక్కడ ఎడ్యుకేషన్ కోసం ఇక్కడ ఉంటుందని, త్వరలో తను కూడా ఫారెన్ కి వెళ్ళిపోతుంది అని వినోద్ తో చెప్తుంది. సో అలా వాళ్ళు మెల్లిగా మాట్లాడుకుంటూ అలా ఫ్లాట్ దాకా వచ్చేస్తారు. ఇక ఫ్లాట్ గేట్ అయితే చాలా తుప్పు పట్టిపోయి ఉంటుంది. ఇక ఫ్లాట్ కూడా చూడ్డానికి పాతగానే ఉంటుంది. ఇక వినోద్ మనసులో ఇదేంటి ఏదో భూత్ బంగ్లాలా ఉంది ఏంటి అనుకుంటాడు. అప్పుడే దిశ పర్లేదు లోపలికి వచ్చి చూడు బానే ఉంటుంది అంటుంది. ఇక వినోద్ ఒక్కసారిగా భయపడతాడు, ఎందుకంటే తన మనసులో అనుకున్న విషయం తనకు బయటికి ఎలా తెలిసింది అని. అప్పుడే ఆ ఫ్లాట్ కి ఎదురుగా రోడ్డు మీద కూర్చున్న ఒక బెగ్గర్ వినోద్ని చాలా వింతగా చూస్తూ ఉంటాడు. వినోద్ ఇదంతా పట్టించుకోకుండా దిశతో కలిసి ఆ గేట్ ఓపెన్ చేసి ఇక ఫ్లాట్ లోపలికి వెళ్తాడు. ఫ్లాట్ లోపలికి వెళ్ళాక ఫ్లాట్ నిజంగానే బాగుంటుంది. ఇక తను దిశాని మిస్అండర్స్టాండ్ చేసుకున్నా అని ఫీల్ అవుతాడు. ఇక ఫ్లాట్ బాగుంది కాబట్టి తను రెంట్ ఎంత తీసుకుంటుందో అని భయపడుతూనే మెల్లిగా తను రెంట్ గురించి అడుగుతాడు. దిశ రెంట్ గురించి తెల్లారి మాట్లాడుకుందాంలే, ఇప్పుడైతే పడుకోపో అని చెప్తుంది. ఇక రూమ్ కీస్ ఇచ్చి తన రూమ్ లోకి వెళ్ళమని చెప్తుంది. ఇక వినోద్ మెల్లిగా రూమ్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్తాడు. సడన్ గా తనకు ఆ రూమ్ లో దిశ కనపడుతుంది. ఒక్కసారిగా వినోద్ ఉలిక్కి పడతాడు. నువ్వేంటి ఇక్కడ ఈ రూమ్ లోకి ఎలా వచ్చావని అడుగుతాడు. అప్పుడే దిశ హహహ నా రూమ్ నుండి ఈ రూమ్ కు వేరే దారి ఉందిలే, ఆ దారిని రేపు తెల్లారి చూపిస్తా అని చెప్తుంది. ఇక ఈ నైట్ టైంలో నీకు ఆకలేస్తుంది కావచ్చని పాస్తా చేసి తీసుకొచ్చా అని ఒక టిఫిన్ బాక్స్ అయితే ఇస్తుంది. ఇక వినోద్ కి తను చూపిస్తున్న కన్సర్న్ చాలా నచ్చుతుంది. ఇక వాళ్ళిద్దరు కాసేపు అలాగే బెడ్ మీద కూర్చొని మాట్లాడుకుంటారు. ఇక అప్పటికే చాలా లేట్ అయింది అని చెప్పి దిశ తన రూమ్ లోకి వెళ్తుంది. ఇక వినోద్ పడుకుంటాడు. ఇక ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తే దిశ తన రూమ్ లో కనపడదు. తన రూమ్ అంతా వెతుకుతాడు. అప్పుడు తనకు డోర్ మీద ఒక లెటర్ అయితే కనపడుతుంది. ఆ లెటర్ లో దిశ ఎర్లీ మార్నింగే బ్యాంక్ లో పార్ట్ టైం జాబ్ కి వెళ్తా అని, తర్వాత కాలేజీకి వెళ్తా అని, ఆ తర్వాత సాయంత్రం రూమ్ కి వస్తా అని ఉంటుంది. ఇక వినోద్ ఇదంతా లైట్ తీసుకొని తను కూడా రెడీ అయి కోచింగ్ సెంటర్ కి వెళ్తాడు. ఇక కోచింగ్ సెంటర్ లో తన ఫ్రెండ్ ఇలా అంటాడు, రే నైట్ అంతా నీ ఫోన్ కాల్ చేసా, not reachable నచ్చింది, నైట్ అంతా ఎక్కడ పడుకున్నా, నా రూమ్ కి వస్తా అని చెప్పి రాలేదు అని అడుగుతాడు. ఇక వినోద్ ఇలా అంటాడు, నైట్ టైంలో నాకు ఒక అమ్మాయి కలిసిందిరా, ఆ అమ్మాయి తన ఫ్లాట్ లో ఒక రూమ్ అయితే చూపించింది. ఇక నేను కూడా కోచింగ్ సెంటర్ కి రూమ్ దగ్గరగా ఉంటుంది కదా అని అక్కడే ఫిక్స్ అయిపోయా అని చెప్తాడు. ఇక తన ఫ్రెండ్, రే మామ అమ్మాయి అంటున్నావు, రూమ్ అంటున్నావు, నన్ను నీ రూమ్ కి తీసుకెళ్లి చూపించావా అని అడుగుతాడు. ఇక వినోద్ కూడా, రే మామ నువ్వు అడగాలా ఏంటి, ఇప్పుడు క్లాస్ అయిపోయాక అక్కడికి వెళ్దాం పదా అని చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ కలిసి ఆ ఫ్లాట్ దగ్గరికి అయితే వస్తారు. ఇక తుప్పు పట్టిపోయిన గేటును చూసి వినోద్ ఫ్రెండ్ ఇలా అంటాడు, రే మామ నువ్వు ఉంటుంది ఎక్కడైనా అడుగుతాడు. ఇక వినోద్ ఇలా అంటాడు, రే మామ బయట ఇలాగే తుప్పు పట్టిపోయిన గేటు చూడ్డానికి ఒక భూత్ బంగ్లాలా కనబడుతుంది, ముందైతే నువ్వు లోపలికి వచ్చి చూడు అని చెప్తాడు. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళి చూశాక కూడా అలాగే పాత గోడలు, చూడ్డానికి కొన్ని సంవత్సరాలుగా ఈ అపార్ట్మెంట్ కి ఎవరు రానట్టుగా ఉంటుంది. ఇక వినోద్కి ఒక క్షణం తన బ్రెయిన్ పనిచేయదు. తను వెళ్లి రూమ్స్ అన్ని చెక్ చేస్తాడు.
దిశ ఇక్కడే ఉండాలి కదా, అసలు ఇంతకు నేను నైట్ వచ్చేది ఈ అపార్ట్మెంట్ కైనా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే తను తన రూమ్ లోకి వెళ్తాడు. ఆ రూమ్ లో దిశ తను నైట్ టైం తీసుకువచ్చిన పాస్తా ఉంటుంది. ఇక పాస్తా టిఫిన్ బాక్స్ ని వినోద్ తన ఫ్రెండ్ కు చూపిస్తూ, రే మామ, దిశ నైట్ టైం నాకు ఇందులో పాస్తా తీసుకొచ్చిందిరా అంటాడు. అప్పుడే తన ఫ్రెండ్ ఆ టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి చూడరా అని చెప్తాడు. సో వాళ్ళు ఆ టిఫిన్ బాక్స్ ఎంత ఓపెన్ చేద్దామని ట్రై చేసినా కూడా అది రాదు. బట్ చాలా కష్టపడి ఆ టిఫిన్ బాక్స్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక కుళ్ళిపోయిన పాస్తా అయితే కనపడుతుంది. ఇక వినోద్ ఒక్కసారిగా తన బ్రెయిన్ పనిచేయదు. తన ఫ్రెండ్ తన మాటలు నమ్మట్లేదు అనుకుంటాడు. తనని చూసి పిచ్చోడు అనుకుంటాడు కావచ్చు అనుకుని తన అపార్ట్మెంట్ బయటికి తీసుకొస్తాడు. తీసుకొచ్చి ఆ రోడ్డుకి ఎదురుగా ఉన్న బెగ్గర్ దగ్గరికి వెళ్ళి, నేను నైట్ నేను ఒక అమ్మాయితో వచ్చా కదా, ఆ అమ్మాయి ఈ అపార్ట్మెంట్ లోనే ఉంటుంది కదా అని అడుగుతాడు. అప్పుడే ఆ బెగ్గర్, బాబు నిన్న నైట్ నీలో నువ్వు మాట్లాడుకుంటూ ఈ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చావు, నీలో నువ్వు మాట్లాడుకుంటూనే ఆ గేట్ ఓపెన్ చేసి అపార్ట్మెంట్ లోకి వెళ్ళావు, అందుకే నేను నిన్ను వింతగా చూశాను అని చెప్తాడు. వినోద్కి అసలు ఏమీ అర్థం కాదు. అప్పుడే పక్క అపార్ట్మెంట్ లో నుండి ఒక అంకుల్ వచ్చి, ఏంటి బాబు నేను నైట్ నుండి చూస్తున్నా ఈ అపార్ట్మెంట్ చుట్టూ తిరుగుతున్నావేంటి అని అడుగుతాడు. అప్పుడే వినోద్, నిన్న నైట్ ఒక అమ్మాయి నాకు ఈ అపార్ట్మెంట్ లో ఒక రూమ్ రెంట్కి ఇస్తా అని తీసుకువచ్చింది అంకుల్ అని చెప్తాడు. అప్పుడే అతను నవ్వుతూ, హహహ, ఈ అపార్ట్మెంట్ లో ఒక రూమ్ రెంట్కి ఇస్తా అని తీసుకొచ్చిందా, ఎవరు తాను బాబు అని నవ్వుతాడు. అప్పుడే వినోద్ ఆ అమ్మాయి పేరు దిశ అని చెప్తాడు. అప్పుడే ఆ వ్యక్తి, దిశ లేరు, ఎవరు లేరు బాబు, ఈ అపార్ట్మెంట్ లో ఆరు సంవత్సరాలు ఎవరు ఉండడం లేదు అని చెప్తాడు. వెంటనే తను బాబు ఏమన్నావు, తన పేరు దిశానా అని అడుగుతాడు. అప్పుడే వినోద్, హా అవును అంకుల్, తన పేరు దిశ అని చెప్తాడు. అప్పుడే అతను, ఏంటి బాబు బుర్ర పనిచేస్తుందా, ఈ ఫ్లాట్ లో దిశ అనే అమ్మాయి ఉండేది, ఆరు సంవత్సరాల క్రితం సూసైడ్ చేసుకుంది అని చెప్తాడు. అప్పుడే వినోద్, అంకుల్ మీరు చెప్తుంది నిజమే అని అడుగుతాడు. అప్పుడే అతను, అవును బాబు నేనెందుకు అబద్ధం చెప్తాను, ఈ ఫ్లాట్ లో దిశ అనే ఒక అమ్మాయి ఉండేది, తన పేరెంట్స్ ఫారెన్ లో ఉంటారని తను ఇక్కడ ఉండి చదువుకునేదని చెప్పేవారు. తను ఒక అబ్బాయిని ప్రేమించిందని, ఆ అబ్బాయి మోసం చేస్తే తను ఇదే ఫ్లాట్ లో సూసైడ్ చేసుకుంది. ఇక తన బాడీని ఈ దగ్గరలో ఉన్న బస్ స్టాప్ వెనకాల ఉండే శ్మశానంలోనే పాతి పెట్టారు అని చెప్తాడు. ఇక వినోద్కి బస్ స్టాండ్ వెనకాల ఉన్న శ్మశానం అని వినంగానే తనకు అర్థమైపోతుంది, నేను నైట్ తను స్పెండ్ చేసింది ఒక మనిషితో కాదు ఒక దయ్యంతో అని. ఇక వినోద్ అండ్ తన ఫ్రెండ్ కూడా అర్థమైపోతుంది ఇదంతా ఏదో సీరియస్ మ్యాటర్ లా ఉంది అని. ఇక వినోద్ ఫ్రెండ్ తనతో ఇలా అంటాడు, నువ్వు ఇక్కడ ఉండడం మంచిది కాదు, మీ ఊరికి వెళ్ళిపోయి ఈ మ్యాటర్ని నీ పేరెంట్స్ తో చెప్పు అని చెప్తాడు. వినోద్ స్టోరీ ఇక్కడితో ఎండ్ అయిపోలేదు. దిశ వినోద్ని వదిలేసిందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో పార్ట్ టూ అని కామెంట్ చేయండి. త్వరలో వీడియోకి పార్ట్ టూ వస్తుంది.